మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు వ్లాగ్లోని నేను మార్నింగ్ లేచి ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా నిన్న ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మీ అందరికీ నేను ఒక వీడియో అయితే షేర్ చేశాను కదండి. ఇంకా నా మెడలోది ఆర్నమెంట్ అయితే కొంచెం లాకెట్ పడిపోయిందని ఇంకా అదైతే చేయించుకోవడానికి షాపుకి వెళ్ళానండి. ఇంకా అలాగే హార్బర్కి అయితే వెళ్ళామండి. ఈరోజు ఫిషింగ్ హార్బర్కి మా ఆయన గారు తీసుకొని వెళ్ళారనమాట. ఇంకా అక్కడ నెత్తళ్ళు ఇంకా రొయ్యలు అవన్నీ నేను ఒకేసారి ఎక్కువ ఎక్కువే తీసుకుంటాను. అవన్నీ మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా అలాగే అక్కడ నుంచి రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా భోజనం చేసేటప్పుడు టూ థర్టీ అయిపోయిందండి. ఇంకా ఒక్కొక్కసారి అంతే కదండి, మనం అనుకుంటాం కానీ అనుకున్న టైంకి కొన్ని పనులు చేసుకుందామని వెళ్ళేటప్పుడు పనులు అవ్వవు. కాకపోతే ఒక్కొక్కసారి అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అవుతాయి. అసలు ముందైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది లక్షవారం లాగండి. ఇంకా మామూలు రోజుల కన్నా లక్షవారం అంటే కొంచెం పూజలు హడావిడి అదంతా ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే ఇంకా బంగారమ్మ అయితేనండి నిన్ననే మొత్తం తులసమ్మ వరకు అన్ని పసుపులు రాసి బొట్లు పెట్టడాలు అవన్నీ కంప్లీట్ చేసి వెళ్ళిపోయింది. ఇంకా నేను మార్నింగు లేచిన తర్వాత బయట మొత్తం పసుపులు రాసి బొట్లు పెట్టడాలు అవన్నీ చేసుకున్నానండి. ఇంకా అవన్నీ చేసుకుంటేప్పటికి పని అయితే కొంచెం లేట్ అయిపోయింది అనమాట. మాకైతేనండి నార్మల్గా అయితే మొత్తం మా పెరట్లోని ఎక్కువ కనకాంబరాల చెట్లు అయితే ఉండేవి. మామూలుగా అయితే ఇంకా మాకు సమ్మర్ వచ్చిందంటే ఓ రెండు మూడు మార్లు పువ్వులైనా పూసేవండి. ఇంకా తర్వాత ఏమైందంటే ఇక్కడ మొక్కలు పెంచే దగ్గర ఎలకలు బాగా రావడం వల్ల ఇంకా మొత్తం మొక్కలన్నీ తీయించి మా ఆయన గారు ఇదంతా గచ్చులా చేయిద్దాం అనుకున్నారు. కాకపోతే కింద మాకు ట్యాంక్ ఉండడం వల్ల ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ అనేది ఉండ ఉన్నదండి దీని కింద. దానిపైన మట్టి అనేది ఒక లేయర్ కింద వేశారనమాట. మళ్ళీ గచ్చు వేసేస్తే రేపు పొద్దున్న మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ అదంతా తీసుకోవాలని చెప్పి ఇంక ఇలాగే వదిలేసాము. ఇంకా అప్పుడువి మొత్తం కనకాంబరం మొక్కలు అవి కొన్ని ఉన్నాయండి. ఇంకా అవైతే మళ్ళీ వచ్చాయి అన్నమాట. వాటి తాలూకా పువ్వులు అయితే పూసాయి. నేను ఎప్పుడైనా శుక్రవారము అలాగే ఇలాగ లక్షవారం పూట అమ్మవారికి పూజ చేస్తే మంచిదని చెప్పి నేను ఇలా కనకాంబరాలు అవన్నీ వచ్చాయి కాబట్టి తెంపుకొని ముందైతే తులసమ్మ దగ్గర పూజ అయితే నేను చేశానండి. అయితే నాకు చాలామంది కామెంట్స్లోని ముందు ఇంట్లో పూజ చేసుకోవాలి, తర్వాత తులసమ్మ దగ్గర పూజ చేయాలని చెప్తున్నారండి. నేను ముందు ఇంట్లోని ఉప్పు దీపాన్ని అయితే వెలిగించేస్తానండి. వెలిగించిన తర్వాతే పూజ అయితే బయట తులసమ్మకు చేసుకుంటానండి. కానీ ఇంట్లో చేసినా బయట చేసినా మొత్తం అంతా మన ఇల్లే కాబట్టి అండి పర్వాలేదండి. తులసమ్మ అయినా సరే లక్ష్మీదేవి స్వరూపంతో సమానం కాబట్టి పూజ ఎక్కడ చేసామన్నది అయితే ఇంపార్టెంట్ కాదని నేను అనుకుంటున్నానండి. మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలి. ఇంకా కామెంట్స్ పెట్టే వాళ్ళకైతే నేనైతే చెప్తున్నానండి. ఇంకా బయట తులసమ్మ దగ్గర పూజ అయిపోయిందండి. ఇంకా ఇంట్లోనైతే ఈరోజు లక్షవారం కాబట్టి లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకున్నాను. ఇంకా నా దగ్గర ఉన్న కనకమహాలక్ష్మి అమ్మవారికి కూడా ఈరోజు నేనైతే పూజ అయితే చేసుకున్నానండి.
ఇంక ఈరోజు సింపుల్గానే చేసుకున్నానండి. ఇంకా నైవేద్యాలు అవైతే నేను ఏం వండి పెట్టలేదు. ఎందుకంటే కొంచెం ఈరోజు తినేమన్నారంటే మార్నింగ్ ఫస్ట్ నేను పూజ చేసుకొని అన్ని నైవేద్యం అది ఏదైనా వండి పెడదామని నేను అనుకున్నాను. కాకపోతే తినేమన్నారంటే అదే నిన్న మీ అందరితో షేర్ చేసుకున్నాను కదండి, నా దగ్గరున్న లాకెట్టు ఒకటి నేను ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు అది దాని లాకెట్ కింద పడిపోయింది. కానీ అది ఎలాగో ఆ భగవంతుడి దయ వల్ల అయితే దొరికిందని. ఇప్పుడు అసలు ఆ నైన్టీన్ గ్రామ్స్ అంటే దగ్గర దగ్గర రెండు లక్షల పైనే కదండి. ఇంక నిజంగా నా అదృష్టంగానే నేనైతే భావిస్తున్నానండి. అయితే ఇంకా మెడలో వేసుకోవడానికి నాకు ఎందుకు అది సింపుల్గా ఈజీగా ఉంటుందని ఈ మధ్య బాగా ఎక్కువ వాడడం వల్ల అనుకుంటున్నానండి నేను. అయితే నేను ఆ వీడియో పెట్టాక నాకు చాలామంది సజెషన్స్ అయితే ఇచ్చారండి. ఆ థ్రెడ్ గో కోసం వాటి కోసం. అది నైలాన్ తాడేనండి, నార్మల్ది అయితే కాదనమాట. కాకపోతే ఇంకా మరి బరువు అది ఏమాత్రం ఎక్కువయ్యి తెగిపోయిందని నేనైతే అనుకుంటున్నాను. ఇంక ఇంట్లో వంట మొత్తం అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా పప్పు ఆనపకాయ అయితే వండానండి నేను ఈరోజు. అది తాలింపు పెడదాం అనుకున్నాను, ఇతను ఊరికే కంగారు పెట్టేస్తున్నారని ముందైతే షాపుకి బయలుదేరాము. ఇంకా తీసుకొని రావంగానే అది ఇలా బాక్స్లోనైతే పెట్టుకున్నాను. పెట్టుకొని ఇంక పక్కన పెట్టాను అనమాట. ముందు ఆ పని చూసుకొని వద్దామని అన్నారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ వరకు కంప్లీట్ చేసుకున్న తర్వాత బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నామండి. బయటన నేను మార్నింగే లేచి పసుపులు రాసి బొట్లు పెట్టాను అన్నాను కదా, ఇంకా అది ఎలా పెట్టానో మీకైతే చూపిస్తానండి నేను. ఈలోపు మా ఆయన గారు ఏమో ఎందుకు అన్నాటికి వీడియోలు తీస్తావు అంటున్నారు, అందుకని తనకు కూడా ఒకసారి వీడియో తీస్తున్నాను అనమాట. ఇదిగోండి మార్నింగ్ లేచి ఇదంతా కడిగి ఇలాగ పసుపులు రాసి మొత్తం బొట్లు అయితే ఇక్కడ వరకు పెట్టుకొని ఇంకా దేవుడి మూల అదంతా మార్నింగే క్లీన్ చేసుకొని దీపారాధన అది చేసుకున్నాను. ఇంకా నేను జగదంబ అయితే వెళ్ళానండి. జగదంబ దగ్గర మా ఇంకా నాకు ఒక టైలర్ షాప్కి వెళ్ళే పని అయితే ఉంది. అక్కడికి వెళ్ళి ఇంకా టైలర్ దగ్గరికి వెళ్ళాను, కానీ అక్కడ వీడియో అది ఏమీ తీయలేదు. ఇంకా అక్కడి నుంచి కనకమహాలక్ష్మి గుడి దాటిన తర్వాత అండి శ్రీదేవి పెర్ల్స్ అని చెప్పి నేను ఎప్పుడు రెగ్యులర్గా ఇక్కడే ఏమైనా వీటికి ఏమైనా సంబంధించిన చేయించుకోవాలి, ఇలా ఏమైనా అల్లించుకోవాలంటే చేయించుకుంటాను. అయితే ఇది నైలాన్ తాడేనండి, సింగిల్ లేయర్ అయితే కాదండి. మొత్తం మూడు తాడులు అయితే వేశారనమాట. నైలాన్వే మూడు పొరల కింద అయితే వేశారండి. వేసి దానికైతే ఇలాగా లక్క అనేది ఉంటుంది కదండి, అయితే మైనం లాంటిది ఉంటుంది కదా, లక్క కాదండి మైనం పెట్టి దాన్ని షార్ప్గా చేసి ఇవైతే కూరుస్తారనమాట. అయితే నేను తీసుకునేటప్పుడు ఈ ఆర్నమెంట్కి చాలా మేకింగ్ ఛార్జ్ అయితే చాలా ఎక్కువ పెట్టే నేనైతే తీసేసుకున్నానండి. ఇప్పుడు నేను ఇది ఒకవేళ చేంజ్ చేసేద్దాము అనుకుంటే ఇంక ఇది ఎందుకో వేసుకుంటే చాలా బాగుంటుంది, మళ్ళీ ఇలాంటిది కొనుక్కోవాలన్నా మేకింగ్ ఛార్జ్ ఎక్కువ పడుతుందని నేనైతే ఉంచుకుంటున్నాను. అయితే నేను చాలాసార్లు దీనికి తీగ పెట్టిద్దామనేసి అనుకున్నానండి. అంటే ఇప్పుడు మనం ముత్యాలకి గోల్డ్ది తీగ పెట్టి ఎలా కడతారో అలాగా ఒక తొలుగున్నర అలా పెడితే అయిపోద్దని చాలాసార్లు చెప్పారనమాట. కాకపోతే అది పెడితే ఇప్పుడు దీనికి వచ్చినంత లుక్ అయితే రాదని చెప్తున్నారనమాట. నేను నార్మల్గా ఇప్పుడు ఇలా గుప్పించడానికి వెళ్ళేటప్పుడు కూడా అక్కడ నేను ఇలా అడుగుతున్నాను అనమాట. ఇది ఇప్పటికి ఒక రెండు మూడు సార్లు ఇలాగే అయ్యింది. ఒకసారి మా చిన్న పాప వేసుకున్నప్పుడు కూడా ఇలాగే అయ్యిందండి. ఇంకా తర్వాత నేను ఒకసారి బయటికి ఒక పని మీద వెళ్ళేటప్పుడు కూడా సేమ్ ఇలాగే అయ్యింది. కాకపోతే రెండుసార్లు నా ఒడిలోనే పడినట్టు పడిపోయి ఈసారేనండి ఇలా పడిపోయి ఇంత పెద్ద ఫంక్షన్లో అయినా సరే నిజంగా నాకైతే ఆ అమ్మవారి స్వరూపం దాని మీద ఉండి నాకు ఆ లక్ష్మీదేవి దొరికిందనేసి నేనైతే మళ్ళీ అనుకుంటున్నానండి. నిజంగా పోతే మాత్రం చాలా బాధ బాధ అయితే ఉంటుంది కదండి కంపల్సరీగా. రెండు లక్షల పైన అంటే మాటలా ఏంటి చెప్పండి. అయితే ఇక్కడ షాప్ వాళ్ళని కూడా నేను అడిగాను అనమాట, ఒకవేళ ఏమైనా గోల్డ్ది ముత్యాలు అవి ఎలా కడతారో అలాగా ఈ గోల్డ్ పూసలు వేసి కట్టించేద్దామా అంటే, లేదండి ఇలా అయితేనే లుక్ బాగుంటుంది, కాకపోతే మీరు కొంచెం జాగ్రత్తగా వేసుకొని మీరు ఇంకా యూజ్ చేసినా చేయకపోయినా ఎక్కువ రోజులు వేసుకున్నాము వేసుకోలేదు అలా కాకుండా ఒక ఇయర్లో ఒకసారి కంపల్సరీగా ఈ నైలాన్ తాడుని అయితే మీరు చేంజ్ చేసుకోండి. ఎందుకంటే గబుక్కుని లాకెట్ బరువు ఎక్కువ ఉంది కదండి, ఇంకా అదేమైనా లాగేస్తుందేమో అన్నారనమాట. ఇంకా త్రీ లేయర్స్ అయితే వేశారండి, వేసి గుప్పించామన్నమాట. జస్ట్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారండి అది చేయడానికి. నాకు బ్యాక్ థ్రెడ్ బాగానే ఉందన్నమాట, లేకపోతే ఇంకో హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఓన్లీ అక్కడ గుచ్చడానికే డబ్బులు అయితే తీసుకున్నారు. ఇంకా తినైతే రిటర్న్ వచ్చేసేటప్పుడు ఏమన్నారంటే, ఇంకా ఇంట్లోనైతే నెత్తళ్ళు అయితే అయిపోయాయండి, ఎండు నెత్తళ్ళు ఇంకా ఎండు రొయ్యలు అనమాట. నార్మల్గా మా ఇంటికి వచ్చే దగ్గర నేను తీసేసుకుంటాను, ఎప్పటికప్పుడే తీసి స్టోర్ చేసుకొని ఉంచుకుంటానండి. నాకు ఇంకా తీసుకున్నానంటే తక్కువ అయితే తీసుకోనండి, ఒక త్రీ మంత్స్కి అలా సరిపోయేటట్టు, ఒక్కోసారి అయితే సిక్స్ మంత్స్కి అలా సరిపోయేటట్టు అలా ఎక్కువ మేమైతే ఎండు చేపలు అయితే చాలా ఎక్కువే యూజ్ చేస్తామండి. ఎందుకంటే ఓన్లీ చారు అది చేసుకున్నా కూడా నెత్తళ్ళు వేపితే తింటారు, ఇంకా గుడ్లలోకి వేస్తాను, వంకాయలోకి వేస్తాను, ఇంకా బాగా అలవాటు అనమాట. అయితే ఇంకా అలాగా ఇటు ఇటువైపు వరకు వచ్చాం కాబట్టి ఒకసారి హార్బర్ వరకు వెళ్ళి చూసుకొని అయితే వెళ్ళిపోదాము, ఆ పని కూడా అయిపోద్దని అన్నారు. కాకపోతే ఎర్లీ మార్నింగ్ బేగా వచ్చామనుకోండి ఇంకా పచ్చివి అవి కూడా ఉంటాయి అన్నమాట, పచ్చి చేపలు అవన్నీ. కాకపోతే నార్మల్గా ఇప్పుడు పచ్చి చేపల కోసం రాలేదండి, నేనైతే మామూలుగా ఎండు చేపలు అయితే ఏమైనా తీసుకుందామని వచ్చాను. నేను ఇంత వైజాగ్లో ఉండి ఫస్ట్ టైం అండి నేను హార్బర్కి వచ్చాను అనమాట. ఈ లోపలికండి నేను ఎప్పుడు బయట నుండే చూస్తాను కానీ అసలు లోపల ఎలా ఉంటుందో నాకు తెలీదు. నేను చాలామంది యూట్యూబ్ వీడియోస్లో చూసి నేను వైజాగ్లోనే ఉన్నాను కానీ ఎప్పుడు ఈ హార్బర్లో ఒక్కొక్కసారైనా వెళ్ళలేదు, వీడియో తీయలేదని అనుకున్నాను అనమాట. ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా అండి, ఎందుకంటే ఈరోజు లక్షవారం అవడం వల్ల కనకమహాలక్ష్మి గుడి దగ్గర బాగా రష్గా ఉందండి. ఇంకా తోవ అయితే ఇటు బీచ్ రోడ్ వైపు అయితే మార్చేయడం వల్ల మేము ఇటు నుండి వెళ్దామని చెప్పి ఇటు వచ్చేటప్పటికి ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా ఒకసారి లోపలికి వెళ్దాము, చూద్దాము, కొనుక్కొని వెళ్ళిపోదాం అనేసి అన్నారు. అయితే ముందు మొత్తం అంతా తిరిగి ఎక్కడ చేపలు కొంచెం ఫ్రెష్గా బాగున్నాయో చూసుకొని అక్కడ ఆగుదామని చెప్పి చూస్తున్నాం అనమాట. ఇదిగోండి చూడండి, ఇదంతా హార్బరేనండి. మార్నింగ్ వచ్చి ఉంటే మాత్రం మా ఆయన గారు చెప్తున్నారు, నువ్వు వీడియో తీసుకోవడానికి వాటికి బాగున్ను, ఎందుకంటే మార్నింగ్ మార్నింగే వస్తే కనుక ఆ బోట్ల్లో నుంచి తీసుకొని వచ్చిన ఫిష్లు అవన్నీ ఫ్రెష్గా తీసుకొని వచ్చి బాస్కెట్లో వేసి పక్కనైతే పెడతారు అని అంటున్నారు. ఈసారి ఎప్పుడైనా తప్పకుండానండి ప్రత్యేకించి టైం అయితే కేటాయించి వీడియో పెట్టడానికైనా సరే మార్నింగ్ మార్నింగే హార్బర్ అయితే వెళ్దామని నేనైతే అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి. అక్క వెళ్ళి మార్నింగ్ ఎలా ఉంటాయో ఏంటి మొత్తం అంతా వీడియో తీయక్క అని అయితే ఎక్కువ మంది అయితే పెట్టండి. పెడితే తప్పకుండా నేనైతే వెళ్తాను వీడియో తీయడానికి. ఇంకా ఫైనల్గా మాకు ఒక దగ్గర అయితే బాగా నచ్చేయండి. ఇదిగోండి ఇక్కడైతే బాగా ఎండినట్టుగా ఉన్నాయి నెత్తళ్ళు, ఇంకా కొంచెం ఇసుక కానీ ఏమీ లేనివేనండి. ఇవి ఓన్లీ బోట్లో ఎండినవేనమాట. హార్బర్ దగ్గర మనం ఎప్పుడు తీసుకున్న ఇసుక లేకుండానే ఉంటాయండి. డైరెక్ట్గా ఆ బోట్లోంచి తీసినవే వేస్తారు కాబట్టి. ఇంకా కేజీ అయితే నెత్తళ్ళు అయితే తీసుకున్నామండి. ఇంకా అలాగే ఒక అర కేజీ ఏమో రొయ్యలు అయితే తీసుకున్నామండి. ఎందుకంటే రొయ్యలు చాలా లైట్ వెయిట్ అవ్వడం వల్ల అవి బాగా ఎక్కువ తూగుతాయి అన్నమాట. ఇదిగోండి చూడండి, ఇంకా రొయ్యలు కూడా తీసుకుంటున్నామండి. నార్మల్గా అంటే మన ఇంటికి వచ్చేటప్పుడు తీసుకునే దానికన్నా ఇక్కడికి ఇంటి దగ్గరికి అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే నాకు వేరియేషన్ అయితే నెత్తల్లోనైతే కనిపించిందండి. కానీ రొయ్యల్లో మాత్రం చాలా ఎక్కువ కనిపించిందండి. రొయ్యలు నేను చాలా కాస్ట్ పెట్టి తీసేసుకుంటున్నాను అనుకున్నాను. ఇంకా తీసుకున్న తర్వాత ఇగోండి ఇంటికైతే వచ్చాను అనమాట. మార్నింగ్ నేను పప్పుని ఆనపకాయ స్టవ్ మీద అయితే పెట్టి వెళ్ళిపోయాను. ఇదిగోండి చూపిస్తున్నాను. ఇంకా ఇవి అయితే గుచ్చిస్ అయితే ఇచ్చేసారు, తీసుకొని వచ్చానని చెప్పి. ఇంక ఇదిగోండి ఎండు చేపలు, నెత్తళ్ళు, ఇంకా రొయ్యలు తెచ్చుకున్నాను కదా. వీటికైతేనండి బుర్రలు అయితే తీయాలండి. చాలా టైం అయితే టేకెన్ అనమాట. బయట కొంచెం పని అయిపోయి ఖాళీగా మెట్ల మీద కూర్చున్నప్పుడు ఇవన్నీ తీసుకొని ఒక డబ్బాలో అయితే వేసుకొని ఇంకా డీ ఫ్రిడ్జ్లోనైతే నేను స్టోర్ చేసుకుంటాను. అలా పెట్టుకుంటే నిజంగా అనకూడదండి, వాడకపోయినా సరే వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ టిప్పే ఫాలో అవుతాను అనమాట. ఇంకా మార్నింగ్ నేను వెళ్ళేటప్పుడు పప్పు ఆనపకాయ కుక్కర్ పెట్టేసి పోపు అంతా రెడీ చేస్తున్నాను. తిను ఇంకా వెళ్దాము జస్ట్ వచ్చేద్దాం half an hour half an hour అనేటప్పటికి వెళ్ళిపోయానండి. ఇంక ఇప్పుడు వచ్చిన తర్వాత ఇందులో కొంచెం పుల్ల అయితే వేసి మరగబెట్టుకొని ఇంక ఇలా పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఒక పక్క అయితేనండి అప్పడాలకైతే ఆయిల్ అయితే పెట్టానండి. అప్పడాలు ఇంకా పెరుమిరపకాయలు ఉంటాయి కదండి, ఇంకా అవి వేపించుకుంటే ఇంట్లోనైతే ఆవకాయ పచ్చడి అయితే ఉందండి. మా ఇంట్లోని మా పిల్లలైనా మా ఆయన గారైనానండి, ఇలా పప్పు ఏదైనా నేను వండేటప్పుడు నాకు అసలు నిజంగా నేను ప్రత్యేకించి నేను నేను తినాలని నేను వండుకుంటాను కానండి, కూరలు వండాలి అని అయితే ఏమీ లేదండి. ఎప్పుడో పిల్లలు పేచి పెడతారు కానీ బంగాళదుంప ఫ్రై చేయి మమ్మీ, ఏదో ఒకటి చెయ్యని, ఇలాగ ఎప్పుడు పప్పు వండినానండి అప్పడాలు వేపేసి పెరుగు మిరపకాయలు అవి ఉంటే ఏవైనా ఫ్రై చేస్తే ఆవకాయ కానీ టమాటీ పచ్చడి కానీ ఏదున్నా సింపుల్గా తినేస్తారండి. అంటే ఇదొక బెనిఫిట్ అని నేనైతే అనుకుంటాను. ఎందుకంటే మా అత్తగారు కొంచెం పప్పు కాంబినేషన్లో ఏవైనా వండేటప్పుడు ఎక్కువ కర్రీస్ కాకుండాని కొంచెం పచ్చళ్ళు ఇలా అప్పడాలు ఇలాగా కొంచెం కాంబినేషన్ అలవాటు చేస్తారనమాట. ఇంకా అది మాకు ఇప్పుడు ఈజీ అయిపోయిందని నేనైతే అనుకుంటున్నానండి.
ఇంకా మీ అందరి దగ్గర నేనైతే ఒక సజెషన్ అయితే తీసుకుందాం అనుకుంటున్నానండి. అదేంటంటే ఇంకా నా దగ్గర ఉన్న ఆర్నమెంట్కి ఇంకా ఏమైనా ఆప్షన్ ఏమైనా ఉందా, ఇలా నైలాన్ది థ్రెడ్ కాకుండా నాకు ఏదైనా ఉంటే తప్పకుండా నాకైతే షేర్ చేయండి మీలో ఎవరైనాని. నాకైతే మొత్తం మూడు లైన్లతో నైలాన్ తాడు అయితే నేను వేయిస్తున్నానండి. ఇంకా దీనికైతే నేను తీగ చుట్టిద్దామనేసి అనుకుంటున్నాను. కాకపోతే ఇంకా ఆ తీగ అయితే సెట్ అవ్వదని అన్నారు. ఇంకా అలా కాకుండా ఇంకేమైనా ఉందా, లేకపోతే ఈ ఆర్నమెంట్ ఏమైనా చేంజ్ చేసి ఇంకేదైనా కొత్త ఆర్నమెంట్ తీసుకోమంటారా? మీరు ఏమైనా నాకు సజెషన్ అయితే తప్పకుండా ఇవ్వండి. మీరు ఏదైనా సజెషన్ ఇస్తారని నేను ఈ వీడియోలోనైతే నేను మిమ్మల్ని అయితే అడుగుతున్నానండి. మీరు ఇచ్చిన తర్వాత అప్పుడు దాన్ని బట్టి నేను డెసిషన్ అయితే తీసుకుంటాను. ఇప్పుడు అందాకైతే మాత్రం నార్మల్గా ఎప్పటిలాగే థ్రెడ్ అయితే పెట్టించాను కానండి, ఎప్పుడు నా ఒడిలోనే పడిపోయేదండి. ఈసారి అలా పడిపోయిందనమాట. అసలు నిజంగా నిన్నైతే మాత్రం నిజంగా నా లక్ అని అనుకుంటున్నాను. మీరు ఎవరైనా మీకు ఏదైనా మీకు తోచిన సలహా అయితే నాకు తప్పకుండా ఇవ్వండి. లేదు ఆర్నమెంట్ ఎక్స్చేంజ్ చేసి మనం ఏమైనా పెడితే కనుక ఇంకా అలాగైనా అనుకుంటున్నానండి, ఇంకా చేంజ్ చేసేద్దామని. ఎందుకంటే ఇంత రిస్క్ తీసుకోవడం అయితే నాకైతే ఇంకా భయం వేస్తుంది అనమాట. ఇంకా అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.